నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్లో ఉన్న ప్రజలందరికీ ఉచిత బస్సు సర్వీసులు అందించనున్నారు. వివరాల్లోకి వెళితే, ఒమన్లో లాజిస్టిక్స్ డే 2024 కార్యక్రమాలలో భాగంగా మే 2వ తేదీ నుంచి 4వ తేదీ వరకు 3 రోజుల పాటు మస్కట్ గవర్నరేట్ మరియు సలాలాలోని విలాయత్లోని నగరాల్లో బస్ సర్వీసు ద్వారా ఒమనీలు ఉచితంగా ప్రయాణించవచ్చని చెప్పి వాసలా తెలిపింది. కేవలం ఒమన్ పౌరులు మాత్రమే ఉచితంగా ప్రయాణించవచ్చని చెప్పి తెలిపింది. అలాగే ఈ యొక్క ఉచిత బస్సు సర్వీసు ఏదైతే ఉందో అది ప్రవాసులకు కూడా తీసుకొని వస్తే బాగుండేది. ఎందుకంటే బస్సును ఉపయోగించే వారిలో, బస్సులో ప్రయాణించే వారిలో ప్రవాసులే అధికంగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క ఆఫర్ను ప్రవాసులకు కూడా వర్తింపజేయాలని చెప్పి ఆ యొక్క కంపెనీని కోరుతూ ఉన్నాం. లాజిస్టిక్స్ డే 2024లో భాగంగా మే 2 నుంచి 4వ తేదీ వరకు మస్కట్ గవర్నరేట్ మరియు ఇతర నగరాలలో బస్ సర్వీసు ద్వారా ఒమనీలకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉచితమని చెప్పేసి ఒక ప్రకటనలో అయితే కంపెనీ వెల్లడించింది. అలాగే ఒమన్లో బస్సుల ద్వారా ప్రయాణిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అక్కడ బస్ ఛార్జీలు ఎలా ఉంటాయి, అలాగే బస్సు సర్వీసులు ఎలా ఉంటాయని చెప్పి తెలపాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.